జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డిని నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, నేను చాలా స్పష్టంగా అడిగాను. పోలవరం ప్రాజెక్టు పనులు రెండు వేల తొమ్మిది రెండు వేల పదమూడు ఎందుకు పనులు ఆగిపోయినాయి? స్పిల్వే కానీ ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యామ్ పనులు కానీ నాలుగు సంవత్సరాలు పనులు ఆగిపోవటానికి కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా అడుగుతున్నా. రెండు, నీ తండ్రి హెలికాప్టర్ కనపడన్నాడే Polavaram power project spillway earth cum rockfill dam tender పనులు అప్లోడ్ చేశారు, ఢిల్లీకి బేరసారాలు చేశారు, పవర్ హౌస్ కోసం పోలవరం ప్రాజెక్టు కోసం బేరసారాలు జరిగినాయి. బేరసారాలు కుదరక ప్రజల దగ్గర కొట్టేసిన డబ్బులు దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకొని లెక్కలు తేలక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావించిన మాట వాస్తవమా కాదా? ఇవి నేను జగన్మోహన్ రెడ్డి గారిని నేను అడిగా. ఏడు ముంపు మండలాలు మన భూభాగంలో కలపకుండా రాష్ట్ర విభజన చట్టంలో మీరు చెప్పిన దానికి మన్మోహన్ సింగ్ క్యాబినెట్లో ఎందుకు ఆర్డినెన్స్ పాస్ చేయలేదు? రఘువీరారెడ్డి గారు, బొత్స సత్యనారాయణ గారు, ధర్మాన ప్రసాదరావు గారు, కేవీపీ రామచంద్రరావు, ఉండవల్లి అరుణ్ కుమార్, వీళ్ళంతా కూడా ఉండవల్లి అరుణ్ కుమార్కి ఏ పార్టీ లేదంట. ఈ పక్కన కేవీపీ రామచంద్రరావు, ఈ పక్కన రఘువీరారెడ్డి. ఎంత రాజకీయ వ్యభిచారం అండి. ఆయన జగన్మోహన్ రెడ్డి ఆ పదవి అవుతుంది, ఈ పదవి అవుతుంది. రాజశేఖర రెడ్డి బతుకుంటే కట్టేవాడంట. ఎందుకు రెండు వేల తొమ్మిదిలో ఐదున్నర ఏళ్ళు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు, ఎందుకు పోలవరం డ్యామ్ సైట్లో గ్రామాలు ఖాళీ చేయించలేకపోయాడు? తర్వాత కాంగ్రెస్ పెద్దలు ఈ రఘువీరారెడ్డి వీళ్ళంతా ఏడు మండలాలు ఆర్డినెన్స్ ఎందుకు తేలేకపోయారు? ఈ ప్రశ్నలన్నీ కూడా Congress party, Y S R Congress party మొత్తం కూడా ఈ పాపాలన్నీ ఎన్నికల ముందు చేశారు. రెండు పార్టీలుగా మూడేళ్లు డ్రామాలు ఆడారు. ఇప్పుడు దొంగలంతా కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కేవీపీ రామచంద్రరావు, రాజశేఖర రెడ్డి ఆత్మ కాంగ్రెస్ పార్టీలో ఉండి డ్రామాలు నడిపించి పంపిస్తూ ఉన్నారు రాజశేఖర రెడ్డి కుమారుడు పార్టీలోకి. ఈ దొంగలంతా రెండు వేల పంతొమ్మిదికి కలిసి పోటీ చేయడం, ప్రత్యేక హోదా అంటాడు, రాహుల్ గాంధీని తీసుకొస్తాడు రఘువీరారెడ్డి. అదే టైంకి కుటుంబ సమేతంగా విహారయాత్రలకు వెళ్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రత్యేక హోదా గురించి జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందు మాట్లాడ్డారు. పార్లమెంటు సభ్యులు రాజీనామా చేపిస్తా, రేపు జరగబోయే జూలై పార్లమెంట్లో మా పార్లమెంటు సభ్యులు రాజీనామాలు చేస్తారని ఉత్తర కుమార్ ప్రగల్భాలు పలికాడు. ఇవాళ ఏమైపోయినాయి ఆ ప్రగల్భాలు? ఈ ప్రశ్నలన్నీ నిన్న నేను జగన్మోహన్ రెడ్డిని అడిగిస్తే ఇష్టారాజ్యంగా వాళ్ళ పార్టీ నాయకులను పెట్టి నన్ను వ్యక్తిగతంగా బూతులు తిట్టే కార్యక్రమం చేశాడు జగన్మోహన్ రెడ్డి. నీకు దమ్ము ధైర్యం ఉంటే నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పు. నాలుగు సార్లు ప్రజా జీవితంలో పద్దెనిమిది ఏళ్ల పైగా శాసనసభ్యుడిగా ఉన్నాను. ఇవాళ రెండు సార్లు నందిగాంలో, రెండు సార్లు మైలవరంలో శాసనసభ్యుడిగా గెలిచి దమ్ముగా ధైర్యంగా జలవనరుల శాఖ మంత్రిగా నేను నిన్ను అడిగా, పులివెందులకు నీళ్ళు వెళ్ళే ఆకుటన్లలో ఎన్ని కోట్లు తీసుకున్నావో చెప్పమంటావా జగన్మోహన్ రెడ్డి అని అడిగా. సుబ్బారెడ్డి అంటే అల్లుడిని అడగమంటావా, ఆకుటన్లలో ఎన్ని కోట్లు తీసుకొని సంతకాలు పెట్టించావు, రాజశేఖర రెడ్డి కుమారుడిగా నువ్వు చేసిన పాపాలన్నీ చెప్పమంటావా, రాజశేఖర రెడ్డి ఆత్మ ఏం చేసింది, రాజశేఖర రెడ్డి కుమారుడు ఏం చేశాడు, నోరు తెరవమన్నా జగన్మోహన్ రెడ్డిని. నోరు తెరవలేక సమాధానం చెప్పలేక ఇష్టారాజ్యంగా బూతులు తిడతా, వ్యక్తిగత ఆరోపణలు చేస్తా, నీచాతి నీచమైన ఆరోపణలు చేస్తున్నారు. వీళ్ళ ప్రజలే బుద్ధి చెబుతారు. డిపాజిట్లు కోల్పోయిన కాంగ్రెస్ పార్టీ గతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పట్టబోతా ఉంది.